2025 పద్మ అవార్డుల ప్రకటన వెలువడింది. 7 మందికి పద్మ విభూషణ్ అవార్డులు ప్రకటించగా 19 మందికి పద్మభూషణ్ అవార్డుల్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. 113 మందికి పద్మశ్రీ అవార్డులను ప్రకటించింది. విశేషం ఏంటంటే ఈసారి సినిమా రంగానికి చెందినటువంటి 5గురికి పద్మభూషణ్ అవార్డులు వచ్చాయి. పద్మశ్రీ అవార్డు సినిమా వాళ్ళు ఎవరికీ రాలేదు. ఇందులో నందమూరి బాలకృష్ణకు, అజిత్కు పద్మభూషణ్ అవార్డులు వచ్చినాయి. పద్మ అవార్డ్స్ వీళ్ళకి రావడం ఇదే మొదటిసారి. ఇక ప్రముఖ దర్శకుడు శేఖర్ కపూర్కి 2000 సంవత్సరంలో పద్మశ్రీ ఇచ్చారు. ఇప్పుడు పద్మభూషణ్ అవార్డు ఇచ్చారు. అలాగే ప్రముఖ నటీ నర్తకి శోభనకు 2006లో పద్మశ్రీ ఇచ్చారు. ఇప్పుడు పద్మభూషణ్ అవార్డుని ప్రకటించారు. ఇంకొక విశేషం ఏంటంటే పంకజ్ ఉద్దాస్ ప్రముఖ గాయకుడు, ఆయనకు కూడా 2006లో పద్మశ్రీ అవార్డు ఇచ్చారు. ఇప్పుడు మరణానంతరం ఆయనకి పద్మభూషణ్ అవార్డు ఇచ్చారు. ఈసారి పద్మభూషణ్ అవార్డు అందుకున్న వాళ్ళలో నందమూరి బాలకృష్ణ, శోభన పలు చిత్రాలలో కలిసి నటించారు. మువ్వగోపాలుడు, నారీ నారీ నడుమ మురారి, నిప్పురవ్వ చిత్రాలలో వీళ్ళు నటించారు.